ఈరోజు పార్లమెంట్ చరిత్రలో ఒక అధికార పక్షం సభని గత కొన్ని రోజులుగా అడ్డుకుంటూ వస్తున్నా మా అవిశ్వాస తీర్మానం చేపట్టకుండా ఇవాళ ప్రధానంగా బిల్లు ప్రవేశపెట్టేటప్పుడు బిల్లు వ్యతిరేకంగా మేమంతా కూడా వ్యతిరేకంగా వెళ్ళ ఉంటే అర్థం ఉంది. కానీ బిల్లుకు అనుకూలంగా ఉన్న వాళ్ళు వారు ఆ స్థలాల్లో కూర్చో కూర్చోవాల్సిన వాళ్ళు వాళ్ళంతా సుమారు వంద మంది కాంగ్రెస్ అధిష్టానం చెప్పిన మేరకు వాళ్ళందరూ వెళ్ళకొచ్చి అందరిని చుట్టుముట్టి అలాగే దౌర్జన్యం చేద్దాం ప్రయత్నం చేసేటప్పుడు నా కళ్ళతో చూశాను టీడీపీ mp వేణుగోపాల్ రెడ్డి గారిని, మేము పాలకపక్షం వైపున వాడు ప్రతిపక్షం వైపున్న అతన్ని స్పీకర్ టేబుల్కి అవతల పక్కన అతని మీద దాడి జరుగుతుంటే నేను పరుగు పరుగున అక్కడికి వెళ్ళి ఆయన రక్షిద్దామని చెప్పి ఆ సందర్భంగా ఆయన మీద దాడి నా మీద దాడి జరుగుతున్న సందర్భంలో ఆత్మరక్షణ కోసం చట్టపరంగా ఆమోదించి ఆత్మరక్షణకు ఉపయోగించమని పదే పదే ప్రచారం చేస్తున్న పెప్పర్ స్ప్రేని మన మిరియాల పొడితో చేసిన ఒక స్ప్రేని అక్కడ వాడటం జరిగింది. దానివల్ల అందరూ చెలాచెదురవుతారు, ఆ దాడి నుంచి తప్పించుకోవచ్చు అని చెప్పి జరగడం కూడా జరిగింది. ఆ చేసిన మరుక్షణమే నన్ను పార్లమెంట్ సెక్యూరిటీ వారు తీసుకెళ్ళిపోవటం, అక్కడ డాక్టర్లు నాకు నా మొహంతా స్ప్రే పట్టడం వల్ల నాకు ఇబ్బంది రావడం వల్ల డాక్టర్లు చూసి కాసేపు రెస్ట్లో పెట్టడం జరిగింది. కానీ ఈ విధమైన వాతావరణంలో అక్కడ ఎటువంటి బిల్లు కానీ ఎటువంటి చర్చ జరగకపోయినా, ఎవరు మాట్లాడకపోయినా, ఆ తర్వాత సాయంత్రం స్పీకర్ ఆఫీస్ బిల్లు ప్రవేశపెట్టాం అని చెప్పి తెలియచేయటం, ఎక్కడ ప్రవేశపెట్టారు, అసలు హోంమంత్రి ఎక్కడ లేచి చదివాడు, ఎక్కడ స్పీకర్ చదవమంది, ఎక్కడ స్పీకర్ ఎస్ are no అని అడిగింది, ఏదీ లేకుండా అయిపోయింది ఎలా చెప్తారు? పైగా మేమందరూ ఆర్టికల్ సెవెంటీ టూ ప్రకారం తీవ్ర అభ్యంతరాలు తెలియజేశాం. మా పేర్లు చదవకుండా, మా అభ్యంతరాలు చదవకుండా, అవన్నీ వాటికి ఎటువంటి పరిగణలో తీసుకోకుండా ఏ విధంగా ప్రకటిస్తారని కూడా ఇవాళ తీవ్రంగా ప్రతిపక్షాన్ని కూడా దుమ్మెత్తిపోస్తాయి, తప్పుపడుతున్నాయి. మేము కొద్దిమందే కాదు, ఇవాళ రాష్ట్ర ఎంపీలకి, ఇతర రాష్ట్ర ఎంపీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అందరూ ఇవాళ ఈ ప్రభుత్వం చేస్తున్న నిరంకుశ వైఖరికి, అప్రజాస్వామికంగా పనిచేస్తున్న తీరుకి ఇవాళ అందరూ మాకు మద్దతుగా నిలబడ్డారు.
ఇంతకాలం జాతీయ స్థాయిలో మద్దతు రాలేదని చెప్పి కరువైందని చెప్పి అందరూ అనుకున్న తరుణంలో ఇవాళ పార్లమెంట్ సాక్షిగా ఇవాళ కేంద్ర ప్రభుత్వం, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామ్య పక్షమైన ప్రధాన పక్షమైన కాంగ్రెస్ అధిష్టానం వాళ్ళ నాయకత్వం చేస్తున్న నిరంకుశ ధోరణికి ఇవాళ అనేక పార్టీలు, అనేక జాతీయ ప్రాంతీయ పార్టీలు అనేక రాష్ట్రాల నుంచి మాకు మద్దతు తెలియజేసింది. కాకుండా చేస్తామని చెప్పాం, బిల్లు ప్రవేశపెట్టినా కూడా చేయగలిగాం. కానీ ఏదో ప్రకటన ద్వారా ప్రవేశపెట్టాలనుకుంటే రికార్డులు చూపించమని మేము అడగంట. ఇవాళ ప్రతి ప్రతిపక్ష పార్టీ మొత్తం జాతీయ స్థాయిలో నిలదీస్తారు ఇవాళ ప్రభుత్వాన్ని, ఇవాళ కాంగ్రెస్ పార్టీని కూడా. ఇవాళ ఎంత జరుగుతుంటే కేంద్ర మంత్రులు వచ్చి వెల్లోకి వచ్చి నిరసన తెలియజేస్తుంటే, సొంత ఎంపీలు చేస్తుంటే వీళ్ళెవరితో మాట్లాడకుండా ప్రతిపక్ష పార్టీలతో మారుతున్నాం. ఇంతకాలం ప్రతిపక్ష పార్టీల్ని రకరకాల దూషణలతో వాళ్ళు వేర్పాటువాదులు, వాళ్ళు విభజనవాదులు, వాళ్ళు మత శక్తులు, వాళ్ళు అరాచక శక్తులు అంటూ బీజేపీని ఇతర పక్షాలను దూషించిన వాళ్ళు ఇవాళ వాళ్ళతో భోజనాలు కూర్చొని మాట్లాడుకుంటారు. సొంత పార్టీలు ఉన్న కేంద్ర మంత్రుల్ని ఎంపీలతో మాట్లాడరు. ఇది ఎక్కడ ఇది ఎక్కడ ధర్మం? కేవలం ఎవరో ఒకరి మీద నెపవేయాలని చేతగాని పనికి సంఖ్యాబలం లేని ప్రభుత్వం, అవిశ్వాస తీర్మానం ఎదుర్కోలేని ప్రభుత్వం, సరైన మెజార్టీ లేని ప్రభుత్వం కేవలం ప్రతిపక్షాలు అధికారంలో రావాలని ఆరాటపట్టలేదు కాబట్టి, ఈ ప్రభుత్వం దించాలని లేదు కాబట్టి వాళ్ళ దయాదక్షాల మీద ఇవాళ అధికారం చలాయిస్తూ ఇవాళ ఇంత అడ్డగోలుతనంగా వేయటం అది సహించరాని నేరం. ఎందుకు ఇవాళ ప్రజలు తీవ్రంగా నిరసిస్తున్నారు? ఎందుకు స్వచ్ఛందంగా రాజకీయ పార్టీలు నాయకులు సంబంధం లేకుండా ఆరు నెలల నుంచి ఉద్యోగ నాయకులు ప్రజలు ఎందుకు తీవ్రంగా ఆందోళన చేస్తున్నారు? ఎందుకు సొంత సీఎం ముఖ్యమంత్రి ఎందుకు ఆందోళన చేస్తున్నాడు, వ్యతిరేకిస్తున్నాడు? ఎందుకు కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, సొంత వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఇంతమంది ఎందుకు వద్దంటారు? రెండు సార్లు అధికారం ఇచ్చిన ప్రజలు ఎందుకు ఇవాళ తీవ్రంగా కాంగ్రెస్ పార్టీని దూషిస్తున్నారు అని ఏనాడు ఒక్కసారైనా ఆత్మపరిశీలన చేసుకున్నారా? అది అది చేసుకోకపోగా మా ఇష్టం, అధికారం ఉంది, ఏమైనా చేస్తాం, ప్రజలు అధికారం ఇచ్చారు, మేము ఏమైనా చేస్తాం అంటూ ముందుకు సాగుతుంటే ఇక్కడ ఎవరు చేతులు కట్టుకో కూర్చోలేదు, దేని మేము సిద్ధంగా ఉన్నాం అని ప్రజల పక్షాన్ని నిలబడితే అది తప్పు అయిపోయిందా? ఇవాళ అడ్డగోలుగా వారుస్తూ ప్రజాస్వామ్య విలువలకు ఎక్కడ తావు లేకుండా అసలు ఎందుకు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారు, ఎందుకు ఆందోళన చెందుతున్నారు, ఏమైనా ఆలోచించారా? మా ఇష్టం, అధికారం ఉంది, ఏమైనా చేస్తాం, ప్రజలు అధికారం ఇచ్చారు, మేము ఏమైనా చేస్తాం అంటూ ముందుకు సాగుతుంటే ఇక్కడ ఎవరు చేతులు కట్టుకో కూర్చోలేదు, దేని మేము సిద్ధంగా ఉన్నాం అని ప్రజల పక్షాన్ని వారుస్తూ ప్రజాస్వామ్య విలువలకు ఎక్కడ తావు లేకుండా అసలు ఎందుకు వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఎందుకు రోడ్డు ఎక్కుతున్నారు, ఎందుకు ఆందోళన చెందుతున్నారు, ఏమైనా ఆలోచించారా?
రాష్ట్ర రాజధాని అందరిది, అక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించుకొని అక్కడ ఆదాయం కల్పించుకొని అందరూ సమాన ఎంపీల్ని రుసికొలిపి పార్లమెంట్ సెంట్రల్ హాల్లో మన వెల్లోకి పంపించి మా మీద దాడి చేసే ప్రయత్నం చేస్తే మేము తప్పించుకోవడానికి పెప్పర్ స్ప్రే పడితే తప్పు అయిపోయిందా? దాన్ని పదిహేను మంది ఎంపీలు సస్పెండ్ చేస్తారా? వెల్లో ఉన్న వంద మంది ఎంపీలు ఎందుకు సస్పెండ్ చేయరు? వాళ్ళు వెల్లో కోసం అందరూ సస్పెండ్ చేయాలి, వాళ్ళందరూ సస్పెండ్ చేయాలి కదా. ఇవాళ స్పీకర్ కూడా పక్షపాత వైఖరితో పనిచేస్తుంది. కేవలం బీఫామ్ కోసం, తన సీటు కోసం, కాంగ్రెస్ లో భవిష్యత్తు కోసం ఇవాళ అవమానిస్తుంది. ఇవాళ బిల్లు ప్రవేశపెట్టడం ప్రవేశపెట్టామని చెప్తారు. జాతీయ ప్రాంతీయ పార్టీలు మా పక్షాన మాట్లాడుతున్నారు. మా
ఉంటుంది. దీన్ని మరి ఎట్లా ఆపబోతున్నారు మీరు? ఎందుకంటే పదహారు మంది సభ్యులు సస్పెండ్ అయ్యారు, బలం తగ్గినట్టు కదా.
ఇప్పటికే ఇప్పటికే ప్రతిపక్షాలు ముక్తకంఠంతో ఎప్పుడు ఏ విధంగా మాకు సపోర్ట్ చేస్తున్నాయి. ఇది నిరంకుశ ధోరణి వైఖరితో కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం వెళ్తుందని చెప్పి దుమ్మెత్తిపోస్తున్నారు. బిల్లు ప్రవేశాన్ని కూడా వాళ్ళు అంగీకరించట్లేదు. చూపేసిన రికార్డులు అంటే వాళ్ళ రికార్డు లేకుండా పోయింది. మేమంతా అభ్యంతరం తెలియజేస్తూ సెవెంటీ టూ మా అభ్యంతరాల గురించి తోసిపుచ్చారా? ఏమీ లేకుండా హోంమంత్రి ఏమైనా చదివాడా? స్పీకర్ ఏమైనా ఎస్ నో అందా? ఏమీ లేకుండా ఇవాళ కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం అడ్డగోలుగా చేస్తున్న తీరుని ఇవాళ ఎండగట్టాం పార్లమెంట్ సాక్షిగా యావత్ దేశం గమనిస్తుంది. మమ్మల్ని సస్పెండ్ చేస్తే మా వెనకాల ఇంకా వందలాది మంది ఎంపీలు తయారయ్యారు. ఇవాళ స్పీకర్ని కూడా నిలదీసే పరిస్థితి ఉంది. ఇవాళ పక్షపాత వైఖరితో నిరంకుశ వైఖరితో స్పీకర్ వెళ్తే మేము ఊరుకునేది లేదు. మా వెనకాల ఇంకా చాలా మంది పార్టీలు సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. బీజేపీ ఎప్పుడు కూడా సపోర్ట్ కాదని ఎప్పుడు చెప్పలా, కానీ పద్ధతి ఉండాలి, ఒక ప్రజాస్వామ్య విలువలకు తావివ్వాలి. మీరు సొంత వాళ్ళు సర్దుబాటు చేసుకోకుండా మా మీద పడతారేంటి అని వాళ్ళు పదే పదే చెప్పారు. ఇవాళ ఎవరైతే మాట్లాడినా మా మద్దతు పెరిగింది. రేపు పదిహేడవ తారీఖు నాడు పార్లమెంట్ మీరే చూస్తారు. ఈ రాష్ట్ర విభజన జరిగే సమస్య లేదు. రాష్ట్ర సమైక్య ఖచ్చితంగా చూస్తుంది.